హాయ్ అండి, ఈరోజు వీడియోలో వినాయక చవితి ముందు రోజున నేను ఇంట్లో ఏమేమి పనులు చేసుకున్నానో చూపిస్తానండి. ఉదయాన్నే లేచి బెడ్షీట్స్ ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేసానండి. పండగ కదా, బెడ్షీట్స్తో సహా మనం వాష్ చేసేసుకోవాలండి. వేసేసిన తర్వాత ఆరబెట్టేసుకున్నాను. తర్వాత డోర్ మ్యాట్స్ అన్నీ నానబెట్టేస్తానండి. మా పాప స్కూల్ బ్యాగ్ ఇంకా దువ్వెనలు కూడా నానబెట్టేస్తాను. నాకేంటో కొంచెం చాదస్తం ఎక్కువేలండి, ఎందుకంటే పండగ అయితే మొత్తం అన్నీ వాష్ చేసేసుకుంటాను. మేము ఉండేది ఎల్ఐజీలో కదండి, మాకు వాటర్ ప్రాబ్లం అయితే ఉందండి. 2 డేస్కి ఒకసారి వాటర్ వస్తుంది. వాటర్ వచ్చే ముందు రోజునే మేము మొత్తం అంతా అన్నీ క్లీన్ చేసేసుకొని ట్యాంక్స్ అవి ఖాళీ చేసి పెట్టుకుంటామండి. నైట్ అయితే మార్నింగ్ కల్లా వాటర్ వస్తుంది. వాటర్ వచ్చినప్పుడు కనుక మనము వాటర్ని పట్టుకోకపోతే కనుక ఇబ్బంది అవుతుందండి. మాకు పిల్లలు ఉన్నారు కదండి, చంటి పిల్లలు. ఇక మా పరిస్థితి అయితే ఇంకా అసలే చెప్పుకోక్కర్లేదు. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాము. మా బిల్డింగ్లు బాగా పాత బిల్డింగ్లు కదండి, ఇక్కడ లిఫ్ట్లు అలాంటివి ఏమి ఉండవు. వాటర్ కింద నుంచి తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకే కంపల్సరీ నల్లా వచ్చినప్పుడు మార్నింగే లేచి పట్టేసుకోవాలి. ఇంతకు ముందు అయితే తెల్లవారుజామున 4 o'clock వచ్చేదండి. ఇప్పుడు కొంచెం బెటర్ అనమాట, ఇంకా 6:30 కల్లా వస్తుంది. ఇంతకు ముందు అయితే చాలా ఇబ్బంది పడేవాళ్ళము. ఇక్కడ చూసారా, మొత్తం దువ్వెనలన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుని మ్యాట్స్ కూడా క్లీన్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. ఈలోపు ఏదో సౌండ్ వస్తుందని వీధిలోకి వెళ్తే ఇలా మా ఎదురు బిల్డింగ్లో స్లాబ్ వేస్తున్నారండి. వాళ్ళైతే మా బిల్డింగ్ అంతా కింద నుంచి నీట్గా తీసేసి కొత్తగా కట్టుకుంటున్నారండి. ఇలా కట్టుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా ఇల్లు. మీకు వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఇలా ఉంటాయండి మా బిల్డింగ్స్ అయితే. నాకు పెళ్ళైన కొత్తలో అయితే ఇంట్లోకి వచ్చినప్పుడు అనిపించింది, బాబోయ్ ఏదైనా సౌండ్ వస్తే చాలు బయటకు వచ్చేసేదాన్ని, కూలిపోయిందేమో ఇల్లు అనేసి చాలా భయపడేదాన్ని అనమాట. మా పక్క ఆంటీ డోర్ కొట్టేసేదాన్ని అస్తమానం వచ్చి. ఆంటీ అనేది ఏం కాదమ్మా, ఏం కూలిపోవు ఇవైతేని భయపడకు అని చెప్పేది. ఇప్పుడైతే అలవాటు అయిపోయిందిలేండి. అలవాటు అవ్వకపోయినా అలవాటు చేసుకోవాలండి, ఎందుకంటే మా లాంటి వాళ్ళకి ఇలాంటి ఇల్లులు ఉండడమే చాలా ఎక్కువ అనమాట ఇక్కడ. తర్వాత అయితే ఇంకా నల్లేరు కాడలు ఉన్నాయి కదండి, మన వీడియోలో చెప్పాను కట్ చేసి పెట్టానని. అందులో ముదురువన్నీ తీసేసి మొక్కలు కుండీల్లో వేసేసాను. ఇవి లేతవండి, లేతవి తీసి పక్కన పెట్టాను. ఇవి పచ్చడి చేద్దామని చెప్పేసి. నల్లేరుకాడల పచ్చడి చాలా బాగుంటుందండి, ఇంకా బోన్స్ కూడా చాలా మంచిదన్నమాట. ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయకపోతే మీకు ఈ నల్లేరుకాడలు కనుక దొరికితే కనుక ట్రై చేయండి. ఈ మొక్కలు కూడా చాలా ఈజీగా పెరిగిపోతాయండి. చిన్న మొక్క తీసుకొచ్చి మనం కుండీలో పెట్టుకుంటే పెద్దగా అయిపోతుందండి. అవి మొత్తం బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. తర్వాత ఇలా ఎంత సర్దేసుకుని ఊడ్చేసుకున్నాను. ఇలా ఈలోపు ఊడ్చుకునేలోపు వర్షం అయితే పడుతుందండి.
బయటకు వచ్చి చూస్తే చాలా పెద్ద వర్షం అనమాట. మార్నింగ్ చెప్పాను కదా నేను, స్లాబ్ వేస్తున్నారు మా ఇంటి ముందు అనేసి. పాపం వాళ్ళు స్లాబ్ వేస్తున్నప్పుడే గట్టిగా వర్షం పడిందండి. మార్నింగ్ నుండి కంటిన్యూగానే పడిపోయింది. వాళ్ళకి ఏమవుతుంది ఏంటో పాపం. తర్వాత అయితే హెన్న కలుపుకుని పెట్టేసుకున్నానండి. లోపు మా వారు వస్తానని ఫోన్ చేస్తే పూజకి ఏమేమి కావాలో లిస్ట్ పెట్టేసుకున్నానండి. తర్వాత అయితే ఇల్లు మొత్తం మాఫ్ పెట్టేసుకుని మా వారు వచ్చే లోపల హెడ్ బాత్ చేసేసి రెడీగా ఉన్నానండి. తర్వాత వర్షం అయితే బాగా పడుతుందండి కంటిన్యూస్గా, కానీ తప్పదు కదా. మా వారికి అయితే పూజకి ఏమేమి తీసుకురావాలో తెలియదండి. ఒకవేళ తీసుకొచ్చినా కానీ మనము 10 ఐటమ్స్ చెప్తే ఒక 4-5 అయితే మర్చిపోతారండి. అందుకనే నేను వెళ్ళి మా వారితో పాటు మొత్తం అన్నీ తెచ్చేసుకున్నానండి. తెచ్చుకున్న తర్వాత నైట్ అయితే ఇలా కొబ్బరికాయలు అవి నీట్గా క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నానండి. పొద్దునైతే మా పిల్లలతో కుదరదు కదండి, వాళ్ళు లేచి ఏడుస్తూ ఉంటారు, పని అయితే తొందరగా తెమలదు కదా అనేసి ముందు రోజు నైట్ ఇలా కొబ్బరికాయలు పత్రి అన్నీ తెచ్చుకుని పెట్టుకున్నానండి. నేనైతే పత్రి అయితే బయట అయితే కొననండి. ఇక్కడ మాకు దగ్గరలో పార్క్ ఉంటుంది, అలానే మా చుట్టుపక్కల కూడా మొక్కలు ఉంటాయి కదా, అవన్నీ చక్కగా కోసుకుని తెచ్చుకుంటానండి. తెచ్చుకుని ఇంకా వర్షం అయితే పడింది కదండి, బాగా మార్నింగ్ నుంచి పడుతూనే ఉంది. అందుకని నేనేమి ఇంకా కడగకుండా నీట్గా ఒక బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లు కూడా తెచ్చేసుకున్నాను. అంటే ఆయిల్ అది అయిపోయిందండి, అగరబత్తీలు. ఇక్కడ దగ్గరలో షాప్లో కొంటే కనుక డీమార్ట్తో పోల్చుకుంటే ఒక 50 రూపీస్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నారండి. మాకైతే ఆ 50 రూపాయల్లో కూడా ఏదో ఒక వస్తువు వస్తుందని నాకు అనిపిస్తుంది. అందుకనే మేము డీమార్ట్ నుండే తెచ్చుకుంటాము. గరికగడ్డి చూసారండి, వర్షం పడింది కదా, ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో. మీకు తెలుసా, గరికగడ్డితో కూడా పచ్చడి చేసుకుంటారంటండి. చాలా టేస్ట్గా ఉంటుందంట. నేనైతే ఇప్పుడు తినలేదు కానీ మా తాతయ్య వాళ్ళు చెప్పారండి. మా తాతయ్యకి అయితే ఇలాంటివన్నీ బాగా తెలుసండి. అప్పటి కాలంలో అయితే బిర్యానీలు, జంక్ ఫుడ్లు అలాంటివి ఉండేవి కాదంటండి. ఇలా ప్రకృతి నుంచి లభించే వాటిని ఎక్కువగా తినేవాళ్ళంట. అందుకే వాళ్ళు ఇప్పటికీ హెల్తీగా ఉంటారండి. నాకైతే వాళ్ళు చెప్పే విషయాలు వినాలంటే చాలా ఇష్టం అండి. నేను పల్లెటూరు నుంచి వచ్చాను కాబట్టి నాకు అన్ని పత్రులు ఆకుల గురించి అయితే తెలుసండి. అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. మా తాతయ్య చిన్నప్పుడు చెప్తా ఉంటే పక్కనే కూర్చుని వింటూ ఉండేదాన్ని. అందుకని నాకు చాలా ఇష్టం అన్నమాట ఇవి.